హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ లారీ డ్రైవర్ని. నేను భద్రాచలం దగ్గర ఉన్న చెర్ల దాటేసుకొని వీరభద్రవరం లోడింగ్కి వచ్చేసాను, వెంకటాపురం దగ్గర లోడింగ్కి వచ్చేసాను అనమాట. ఇవాళకి 5 నుంచి 6 రోజులు అవుతుంది నేను లోడింగ్కి వచ్చి. ఇవాళ నేను లోడింగ్ పాయింట్కి వచ్చేసాను. కానీ ఇక్కడ ఉన్న దరిద్రం ఏంటంటే నిన్నటి వరకు 3500 ఉన్న లోడింగ్ ఇవాళ 5000 చేశారు. ఉన్న పలంగా ఇసుక దొరకట్లేదని చెప్పేసి అని గోదావరి పెరిగింది. ఒకసారి మీకు గోదావరి కనపడుతుందో లేదో జూమ్ చేస్తున్నా చూడండి. గోదావరి పెరగడంతో ఇసుక రేటు పెంచేసామని మాట్లాడుతున్నారు అనమాట. అడ్డగోలుగా మాట్లాడి రేటు పెంచుకుంటే మీ ఇష్టమేనా అని చెప్పేసి అని మేము మాట్లాడితే డ్రైవర్లందరూ పోయి అడిగితే డ్రైవర్ల మీదకి మీకు ఇష్టమైతే లోడ్ చేయించుకోండి, లేకపోతే లేదని చెప్పేసి అని పద్ధతి తప్పి మాట్లాడడం జరుగుతుందన్నమాట. ఇగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి అనమాట. ఒకసారి చూడండి. ఫోన్ చేశాను, రిక్వెస్ట్గా మాట్లాడండి సార్ అని చెప్పేసి అన్నాను, వినట్లేదు ఆయన. ఇక్కడనే ఉన్నాడు. లైవ్లో మాట్లాడినా కానీ లోడింగ్ ఆపుకుంటాం కానీ రేటు తగ్గించైతే లోడ్ చేసే పరిస్థితి లేదని చెప్పేసి అన్నాడు. అదే విషయం ఓనర్ గారికి చెప్తే ఓనర్ గారు ఇవాళ రేటు పెంచితే పర్లేదబ్బా, 4 రోజుల నుంచి ఉన్న బండ్లకి లోడ్ ఇవాళ రేటు చేయాలని చెప్పేసి ఆయన ఓనర్ గారు అడిగింది కరెక్టే, కానీ వీళ్ళు పట్టించుకోవట్లేదు సార్ అని చెప్పినా కానీ మనం చేసేది ఏం లేక డ్రైవర్లు కొంతమంది లోడ్ చేయించుకుంటున్నారు. నేను కూడా చేసేది ఏం లేక 5000 కట్టి లోడ్ చేయించుకుంటానికైతే లోనికి వచ్చేసాను. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చే వాళ్ళు లోడింగ్ కనుక్కోండి, ఎందుకంటే ఆన్లైన్లో ఒక రేటు ఉంటుంది, ఇక్కడికి వచ్చి నాకు ఒక రేటు ఉంటుంది. అంతా దౌర్జన్యంగా చేయించుకుంటారు అనమాట. మీకు నచ్చిన రేటుకి మీరు అమ్ముకుంటున్నప్పుడు మాకు నచ్చిన రేటు మేము పెట్టుకుంటాం అని చెప్పేసి ఆ శ్రీనివాస్ రెడ్డి కొంపెల్లి అనే వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగిందనమాట. ఒకసారి మీరు కూడా రేటు కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడికి వచ్చినాక ఇబ్బంది పడొద్దండి అందరు కూడా. Bye friends.